మంచిదైతే ఊరు మంచిదవుతుందని అంటారు పెద్దలు. ఆ విషయమేమో కానీ నోరు మంచిదైతే ఖచ్చితంగా మన ఆరోగ్యం కూడా మంచిదవుతుందని అంటున్నారు వైద్యులు. అసలు నోరు మంచిదవటం అంటే ఏమిటి? నోరు మంచిది కావటం వచ్చే కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
నోరు మన ఆరోగ్యానికి వాకిలి లాంటిది. శరీర ఆరోగ్యం, నోటి ఆరోగ్యం రెండు ఒకదాంతో మరొకటి ముడిపడి ఉంటాయి. నోట్లో బోలెడంత బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియాలో కొన్ని దంతాలను క్షీణింపచేస్తే మరికొన్ని చిగుళ్ల వాపు తెచ్చిపెట్టచ్చు. కాబట్టి నోటిని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యమైన విషయం. ఇది మనకు చాలా రకాలుగా మేలు చేస్తుంది. పుచ్చిపోయిన పళ్ళు, చిగుళ్లు వాయటం నోటి అందాన్ని దెబ్బతీయటమే కాదు, దుర్వాసనకు కారణమవుతాయి. దీంతో నవ్వాలన్నా, దగ్గరికి వెళ్లి ఎవరితోనైనా మాట్లాడాలి అన్నా నామోషిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది బెరుకుకు, ఆత్మన్యూన్యతకు దారితీస్తుంది. అదే దంతాలను, చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచుకుంటే ఆత్మవిశ్వాసం ఇనుమడిస్తుంది. ఆహారం మంచిగా తినొచ్చు. పళ్ల నొప్పి, నోటి ఇన్ఫెక్షన్ల బెడద లేకపోవటం వల్ల చేసే పని మీద ఏకాగ్రత పెరుగుతుంది. కంటి నిండా నిద్రపడుతుంది. మొత్తంగా ఆరోగ్యం పుంజుకుంటుంది. చిగుళ్ల వాపునకు గుండె జబ్బులకు సంబంధం ఉన్నట్టు కొన్ని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. చిగుళ్ల వాపు శరీరంలో దీర్ఘకాల వాపు ప్రక్రియకు దారితీస్తుంది. ఇది క్రమంగా గుండెపోటు, రక్తనాళాల్లో పూడికలు, పక్షవాతం వంటి తీవ్ర సమస్యలకు దారితీయొచ్చు. చిగుళ్ల వాపు గల వారికి ఇలాంటి సమస్యల ముప్పు మూడు రెట్లు ఎక్కువని పరిశోధనలో తేలింది. ముఖ్యంగా చిగుళ్ల వాపునకు పొగ తాగటం, అనారోగ్యకర ఆహారం తినటం వంటివి తోడైతే అగ్నికి ఆజ్యం తోడైనట్టే.